ఒక అందమైన యువతిని పెళ్లి చేసుకోవాలనేసి ఎవరికైనా ఉంటుంది. తన భార్య చాలా బ్యూటిఫుల్గా ఉండాలనేసి. అయితే Naresh కూడా ఇండియాలో చక్కగా చదువుకొని అమెరికాకు రాగలిగాడు. అమెరికాకు వచ్చి కూడా మంచిగా సెటిల్ అయిపోయి ఇప్పుడు తను ఒక పెళ్లి కూతురు కోసం వెతకడం ప్రారంభించాడు. ఇండియాలో ఉన్నటువంటి అమ్మ నాన్నలు వారానికి ఒక 2-3 ఫోటోలు పంపిస్తూ ఉంటే ఈ Naresh మాత్రం అన్నిటినీ రిజెక్ట్ చేస్తున్నాడు. నచ్చట్లేదు అతనికి. అతనికి కావలసినటువంటి అమ్మాయి ఎలా ఉండాలి అనేసి అంటే వెడల్పాటి కన్నులు గల ఒక చక్కటి చుక్క. సో ఇతనికి ఒక వింతైన కోరిక అది. మంచి గుండ్రటి ఫేసు, వెడల్పాటి కన్నులు ఉండాలి అనేసి. సో మరి అతను ఏ రకంగా కోరుకున్నాడో మనకు అది తెలియదు, కానీ అలాంటి అమ్మాయిని కోరుకున్నాడు. వీళ్ళ అమ్మ నాన్నలు పంపించే ఫోటోలు కూడా అతనికి ఏమీ నచ్చట్లేదు అసలు. సో ఇక అమ్మ నాన్నలు ఏం చెప్పారంటే, ఇక మా వల్ల కాదురా నీకు అమ్మాయిని చూడటము, నువ్వు అమెరికాలో ఉన్నావు కదా నువ్వే చూసుకో అంటూ తల్లిదండ్రులు తెగేసి చెప్పేశారు. సరే అమ్మా అనేసి తను మెల్లగా మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్నాడు. ఇక రోజు తన డ్యూటీ అయిపోయిన తర్వాత ఆ మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో స్క్రోల్ చేయటము, అమ్మాయిలను వెతకటము, కొంతమంది అమ్మాయిలు నచ్చినా కూడా తనకు వాళ్ళ డిమాండ్స్ ఇతనికి సరిపోకపోవడము, సో ఇలా అందరినీ కూడా రిజెక్ట్ చేస్తూ వస్తూ ఉన్నాడు. చివరిగా ఒక ప్రొఫైల్ మాత్రం తనకు మ్యాచ్ అయింది. ఎలా మ్యాచ్ అయింది? లుక్ పరంగా. ఆ అమ్మాయి కూడా గుండ్రటి ఫేసు, వెడల్పాటి కన్నులు కలది, చక్కగా ఉంది అమ్మాయి. సో ఈ అమ్మాయి చేసుకుంటే ఈ అమ్మాయిని చేసుకోవాలనేసి తను ఇక మనసులో ఫిక్స్ అయిపోయాడు. సో అమ్మాయికి మెసేజ్ కొట్టాడు, మెల్లగా చాటింగ్ పెట్టాడు, తర్వాత ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. ఇక ఆమెతో మాట్లాడటము, ఆ వీడియోలు కూడా మాట్లాడటము తనకు బాగా నచ్చేసింది. అమ్మాయి యొక్క కళ్ళ కదలికలు, ఇక ముఖ కదలికలు ఇవన్నీ ఉంటాయి కదండి, అదొక పిచ్చి ఇతనికి. సో మొత్తానికైతే తనకు ఏ రకంగా అయితే అమ్మాయిని కోరుకున్నాడో ఆ రకమైనటువంటి అమ్మాయి మాత్రం పర్ఫెక్ట్గా దొరికింది అతనికి. సో ఇప్పుడు ఆమె గుణగణాలు గురించి అతను అడగటంలోనే అతనికి తెలిసిపోయింది, ఆ అమ్మాయికి అమ్మా నాన్న లేరు, చనిపోయారని చెప్పేసింది, తను ఒంటరిగా ఉంటుంది ఇక్కడ బొంబాయిలో. సో ఇంకా సరిలే, ఇంకా ఖచ్చితంగా నాకు నచ్చావు నువ్వు, మరి నువ్వు ఏమంటావు అంటే నాకు కూడా నచ్చావు అంటే ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఒక ప్లాన్ వేశాడు. ఇప్పుడు నేను ఇండియాకు వెళ్ళి పెళ్లి చేసుకుంటే అక్కడ ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవాలి, దాని తర్వాత అమ్మాయికి వీసా పేపర్స్ ఇష్యూ చేయాలి, ఇవన్నీ బాధలు ఉంటాయి. దాని బదులు అసలు అమెరికాకే ఈమెను కేవీసా మీద రప్పించేసేసి ఇక్కడే పెళ్లి చేసుకుంటే ఇండియాకు తర్వాత వెళ్ళి సాంప్రదాయంగా పెళ్లి చేసుకోవచ్చు అనేసి ఒక ప్లాన్ వేసేసి తన అమ్మ నాన్నలకు కూడా ఇదే చెప్తే, అమ్మ నాన్నలు కూడా ఇక నీకు నచ్చింది కదరా అమ్మాయి, సరే కానివ్వు, కానీ ఇండియాలో వచ్చి మాత్రం ఖచ్చితంగా నువ్వు సాంప్రదాయంగా పెళ్లి చేసుకోవాలి అంటే సరే అమ్మ అంటూ వాళ్ళ పేరెంట్స్కి చెప్పేసేసి ఈ అమ్మాయికి కేవీసా ఇప్పించేసి అమ్మాయిని కూడా ఇక్కడికి రప్పించాడు. ఇక్కడ మ్యారేజ్ చేసుకున్నారు, చక్కగా సంసారం చేస్తున్నారు. తన కోరిక, ఎందుకంటే జాబు, డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు అందమైన యువతి వైపు కూడా ఉంది, ఇంకా అంతకంటే సంతోషంగా ఇంకేముంటుందండి? సో హ్యాపీ ఎవ్రీ డే, ఇంకా వాళ్ళ ఆనందమే ఆనందం. అమ్మాయి కూడా అతనికి అనుకువగా ఏ మాత్రం అతనికి ఏ రకంగా కూడా హాని కలిగించకుండా చక్కగా వాళ్ళు సంసారం చేస్తున్నారు. ఓకే, సో ఇక వాళ్ళు ప్లాన్ వేశారు, సరే మనం ఇండియాకి వెళ్దాము, మా ఊరికి వెళ్ళేసేసి మనం సాంప్రదాయంగా పెళ్లి చేసుకుందాము అంటే ఈ అమ్మాయి కొంచెం విముఖత చూపించింది. ఎందుకోనండి నాకు ఇండియాకు రావటం అంత పెద్దగా ఇష్టం లేదు, సరే బట్ మీ ఊరు మీ రాష్ట్రం వేరు కాబట్టి నేను వస్తానులే అనేసి అమ్మాయి చివరికి ఒప్పుకుంది. అయితే ఈ లోపట అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా అయిపోయింది, ఇంకా సంతోషం. సో కానీ ప్రాబ్లం ఏమైందంటే వీళ్ళు ఇండియాకు వెళ్ళలేకపోయారు. ఎందుకు అంటే కోవిడ్ వచ్చేసింది. ఈ కోవిడ్ వల్ల వీళ్ళు ఇక్కడే స్టక్ అయిపోయారు. సరే తర్వాత వెళ్ళి మనం ప్లాన్ చేసుకుందాంలే ఇండియాలో మ్యారేజ్ అంటూ వీళ్ళు ఇక్కడే ఉండేసేసి చివరికి బాబును కూడా కన్నారు. ఇంకా ఆనందం ఆ కుటుంబంలో, ఇంకేముంటుందండి? డబ్బులు, జాబు, స్థిరమైన జాబు, అందమైన భార్య, తనను ప్రేమగా చూసుకున్నటువంటి భార్య దొరకటం అందరికీ అదృష్టం ఉండదు. ఈవిడ మాత్రం చాలా చక్కగా అన్ని విధాలుగా ఏ మాత్రం తను ఇదే కోరుకున్నాడు అన్నట్టు. అంటే నేను నా పెళ్లి జీవితంలో ఒక్కసారి కూడా నా భార్యను తిట్టకూడదు, కొట్టకూడదు, కోప్పడకూడదు అనేసి అనుకున్నటువంటి వ్యక్తి. అలాంటిది ఈ అమ్మాయి ఇతనికి ఏ రకంగా కూడా ఎప్పుడు కూడా చిరాకు కానీ ఇలాంటివి కానీ తెప్పించట్లేదు, అన్నీ అనుకువగా ఉందన్నట్టు. So happy. ఇక ఇలా జరుగుతున్నటువంటి క్రమంలో ఒకరోజు ఇతని ఫేస్బుక్ మెసెంజర్కి ఒక మెసేజ్ వచ్చేసింది. ఈ అమ్మాయి నీ దగ్గర ఉంది, ఎన్నాళ్ళు ఉంచుకుంటావు, వదిలేసేసేసి నాకు కావాలి అంటూ ఒకడు మెసేజ్ పెట్టాడు. ఇతను చాలా షాక్ గురయ్యాడు. ఎవడి వీడు, నా భార్య గురించి ఈ రకంగా మెసేజ్ పెట్టడం ఏంటి అని చాలా కంగారు పడిపోయాడు. వాడి గురించి ఏమైనా ఎంక్వైరీ చేద్దామా, ఈ మరి నా భార్యకు చెప్పి ఏమన్నా ఇతని గురించి ఎవడు వీడు అని అడుగుదామంటే, ఇప్పటిదాకా మేము చాలా సంతోషంగా ఉన్నాము, మళ్ళీ ఈ విషయం నా భార్యకు చెప్తే ఆవిడ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో అనేసి చెప్పకుండా ఈ వీడు ఎవడు ఏంటి అనేసి వెరిఫై చేద్దాం అనేసి తను మెల్లగా అతని ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడడం మొదలుపెట్టాడు. మొదలు పెట్టేస్తే వాడు ఆ అజ్ఞాత వ్యక్తి ఏమన్నాడంటే సింపుల్గా, ఆ అమ్మాయి నాకు చాలా సుఖాన్ని ఇచ్చింది, ఆ అమ్మాయి నాకు కావాలి, ఎన్నాళ్ళు నీ దగ్గర ఉంచుకుంటావు, పంపించేసేయ్ అంటూ మళ్ళీ మెసేజ్ పెట్టాడు. అంతే, షాక్ వెళ్ళిపోయాడు ఈ Naresh. అసలు ఏం జరిగింది? ఈ అమ్మాయి ఇంత అనుకోగా ఇంత ప్రేమకు ఉన్నటువంటి వెనక ఏం చరిత్ర ఉంది? అసలు ఎవడి వీడు? ఈ అమ్మాయికి అతనికి ఏం సంబంధం?